హలో ఫ్రెండ్స్, మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, కొద్ది రోజుల క్రితం HK permanent clinic issue అనేది ఎంతగా హైలైట్ అయిందో. ఎవరో ఒకరు అదే పనిగా హెచ్కే పర్మనెంట్ క్లినిక్ని టార్గెట్ చేసుకుని రకరకాల ఇంటర్వ్యూస్లో విపరీతమైన నెగటివిటీని స్ప్రెడ్ చేశారు. తర్వాత సోషల్ మీడియా అంతా హెచ్కే పర్మనెంట్ క్లినిక్ పైనే పడింది. ఆఖరికి ఒకటి రెండు పెద్ద న్యూస్ ఛానల్స్ కూడా ఈ ఇష్యూని హైలైట్ చేశాయి, ప్రజల సమస్యలను వదిలేసి మరి. మొత్తానికి ఈ హెచ్కే పర్మనెంట్ క్లినిక్ అనే వ్యవస్థని కూల్చాలనే కుట్ర ప్రయత్నాలు చాలానే జరిగాయి. ఒక అబద్ధాన్ని నలుగురు కలిసి నాలుగు సార్లు అదే పనిగా చెప్పారనుకోండి, పాపం నిజానిజాలేంటో తెలియని అమాయక ప్రజలు ఆ అబద్ధమే నిజమని నమ్మే ప్రమాదం ఉంది. అలా అప్పుడు వ్యూవర్స్ కూడా నిజాలేంటో తెలియక తికమక పడేవాళ్ళు. ఇక ఇప్పుడు HK permanent makeup clinic గురించి అసలు నిజమేంటో హానరబుల్ తెలంగాణ హైకోర్టు స్వయంగా చెప్పింది. అంటే హెచ్కే పర్మనెంట్ క్లినిక్ మీద ఏదైతే నెగిటివ్ ప్రచారం జరిగిందో అది నిజమా కాదా అనేది క్లారిటీ వచ్చేసింది సాక్షాత్తు తెలంగాణ హైకోర్టు నుంచి. ఈ వీడియో కంప్లీట్గా గనక చూస్తే ఎవరు నిజాయితీ పరులో, ఎవరు పనిగట్టుకొని ప్రాపగండా క్రియేట్ చేశారో మీకే తెలుస్తుంది. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. అట్లాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక ఈ వీడియోను ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే Detail Edition Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని, నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ముందు మనం ఈ H K permanent makeup clinic founder Harshita గారి గురించి తెలుసుకోవాలి. ఆమె చిన్నప్పటి నుంచే చదువులో నెంబర్ వన్, టెన్త్లో టాపర్. అయితే అప్పటి మినిస్టర్ జానారెడ్డి గారి దగ్గర నుంచి ప్రతిభా అవార్డు కూడా తీసుకున్నారు ఈవిడ. ఇంటర్లో నైంటీ ఫోర్ పర్సెంట్ స్కోర్ చేశారు. ఇంట్లో వాళ్ల కోసం బీటెక్ చేసినా గానీ అందులో సంతృప్తి లేక బిజినెస్ మీద ఇంట్రెస్ట్తో జేఎన్టీయూలో ఫ్రీ సీట్ తెచ్చుకుని మరీ ఎంబీఏ చేశారు. తర్వాత బ్యూటీ ఇండస్ట్రీ మీద ఇంట్రెస్ట్తో కాస్మెటాలజీలో ఎంఎస్సీ చేసి ఫారెన్ కంట్రీస్కి వెళ్ళి అక్కడ permanent makeup నేర్చుకున్నారు. అదే పర్మనెంట్ మేకప్లో తర్వాత మాస్టర్స్ డిగ్రీ పొంది ఇండియాలో సెంట్రల్ గవర్నమెంట్ ఇంట్రడ్యూస్ చేసిన కాస్మెటాలజీ కోర్సెస్ కూడా కంప్లీట్ చేశారు. తర్వాత ఒక చిన్న బాల్కనీలో అప్పు చేసి స్టార్ట్ చేశారు ఈ హెచ్కే క్లినిక్ని. ఇప్పుడు దాన్ని ఒక కార్పొరేట్ లెవెల్ దాకా తీసుకొని వెళ్ళి ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నారు, ఇంకెంతో మందిలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని బిల్డ్ చేస్తున్నారు. ఈ మొత్తం జర్నీలో హర్షిత గారికి వాళ్ళ హస్బెండ్ కార్తిక్ కూడా సపోర్ట్గా ఉన్నారు. అలాంటి HK permanent makeup clinic పైన కొన్ని నెలల క్రితం కొంతమంది కుట్రదారులు అటాక్ మొదలుపెట్టారు. వాళ్ళని మార్కెట్ నుంచే పంపేయాలనేదే టార్గెట్గా చేసిన ప్రాపగండా ఇది. యూట్యూబ్ ఛానల్స్కి కూడా డబ్బులిచ్చి దాదాపు ఐదు వందలకు పైగా నెగిటివ్ వీడియోస్ని చేయించారు. కానీ అసలు నిజమేంటో తెలియని వ్యూయర్స్ కూడా కొంతమంది ఆ అబద్ధాన్ని అదే పనిగా వాళ్ళు చెప్పడంతో నిజం అనుకున్నారు ఇన్ని రోజులు.
ఈ మిడిల్లో కూడా మా డాక్టర్స్కి పాపం చాలామంది కాల్స్ చేయడము, బెదిరింపు కాల్స్ రావడం కానివ్వండి, బ్లాక్మెయిల్స్ చేయడం కానివ్వండి, ఇట్లాంటివి కూడా చాలా ఇబ్బంది పెట్టారు వాళ్ళని కూడా.
సో ఫౌండర్ హర్షిత గారు కోర్టుకెళ్లారు. తమ దగ్గర ఉన్న లైసెన్సెస్, సర్టిఫికెట్స్ అన్నీ కోర్టుకి సబ్మిట్ చేశారు. చాలా హియరింగ్స్ అయిన తర్వాత రెండు సైడ్స్ ఆర్గ్యుమెంట్స్ విన్న తర్వాత కోర్టు ఏం చేసిందంటే ఆ ప్రూఫ్స్ అన్ని కన్సిడర్ చేసి మన తెలంగాణ హైకోర్టు ఒక జడ్జిమెంట్ని పాస్ చేసింది. ఎవరైతే ఈ హెచ్కే పర్మనెంట్ క్లినిక్ని డీఫేమ్ చేశారో వాళ్ల చెంప మీద కొట్టేలాంటి తీర్పుని హైకోర్టు ఇచ్చింది. హెచ్కే పర్మనెంట్ క్లినిక్ వాళ్ళ బిజినెస్ని కొలాప్స్ చేసే ఒక బ్యాడ్ ఇంటెన్షన్తోనే ఈ కుట్రదారులు ఈ పని చేశారని కోర్టు తీర్పులో చెప్పింది. దీంట్లో ప్యూర్ క్రిమినల్ కాన్స్పిరసీ ఉందని, కుట్రపూరితంగానే వీళ్ల ఇమేజ్ని, వీళ్ల రెప్యుటేషన్ని, వీళ్ల ఎదుగుదలని దెబ్బకొట్టడం కోసమే కొన్ని శక్తులు ప్రయత్నించాయని చెప్పి కోర్టు క్లారిటీగా చెప్పింది. హర్షిత గారు తన సర్టిఫికేషన్స్ క్రాస్ చేసి తాను ఏ రోజు ఎవ్వరికీ తాను చేయకూడని ట్రీట్మెంట్స్ ఏమీ చేయలేదనే నిజం కూడా కోర్టులో కూడా ప్రూవ్ అయింది. ఎవరైతే కొందరు వ్యక్తులు లేదా కొన్ని యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు HK permanent makeup clinic గురించి నెగిటివ్గా ప్రచారం చేశారో వ్యూస్ కోసము వాళ్ళందరికీ ఝలకిచ్చేలాగా హైకోర్టు తీర్పుంది. ఆ వందలాది వీడియోస్ని డిలీట్ చేయాలని ఆదేశించింది కోర్టు. ఇంకొన్ని ఛానల్స్ని బ్లాక్ చేసింది కూడా. వాళ్ళందరూ ఇప్పుడు సారీ చెప్తున్నారు. ఇంకొంతమంది వాళ్ళ లాయర్ని కలిసి సారీ చెప్పారు.
వాళ్ళ బిజినెస్ పడగొట్టాలనే ఉద్దేశం అయితే ఉన్నది. తమ వాళ్ళ బిజినెస్ మొత్తం పడగొట్టే ఉద్దేశంతో వీళ్ళు యూట్యూబ్లో అన్ని వీళ్ళని డిఫేమ్ చేస్తారు. అదే విషయంలో కేసు రిజిస్టర్ చేసాము. కేసు రిజిస్టర్ చేస్తే ఒక అందులో ఫోర్టీన్ మెంబర్స్ యూట్యూబర్స్కి నోటీస్ చేయడం జరిగింది. దాని మీద ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిపోయినాక ఛార్జ్ షీట్ చేసాము.
క్లియర్గా టార్గెట్ చేసి రిపీటెడ్గా వాళ్ళ సిడిఆర్స్ కూడా డిపార్ట్మెంట్ వెరిఫై చేసినప్పుడు గంటలు గంటలు కాల్స్లో మాట్లాడుకొని ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్స్ జరిపించుకొని క్రిమినల్ కాన్స్పిరసీ తోటి చేశారు అని ఉన్న సెక్షన్స్ కన్నా కూడా ఫర్దర్గా అడిషనల్ సెక్షన్స్ కూడా యాడ్ చేసి ఛార్జ్ షీట్ ఫైల్ చేయడం జరిగింది.
అయితే ఈ permanent makeup అంటేనే కొందరు ఇట్లా మాట్లాడతారు, ఏంటంటే దేవుడిచ్చిన రూపాన్ని మార్చుకోవాల్సిన అవసరం ఏంటని. ఇప్పుడు ముక్కు మూతి రంగును చూసి మనిషిని దగ్గరుంచాలో దూరం పెట్టాలా అనేలా ఉన్న సమాజం ఇది. అందరూ ఇట్లా ఉంటారని చెప్పట్లేదు, కానీ కొన్ని చోట్ల ఏంటంటే ఇది నమ్మి తీరాల్సిన వాస్తవంలాగా ఉంది. అందుకే కాన్ఫిడెన్స్ని బూస్ట్ చేసుకొని లైఫ్లో ముందుకెళ్లాలని చాలామంది కోరుకుంటారు. అట్లాంటి వాళ్ళ కోసమే HK permanent makeup clinics ఉన్నాయి. ధర్మం ఎటువైపు ఉంటే అటువైపే విజయం ఉంటుందనే సామెత మీరు వినే ఉంటారు. ఎందుకంటే మొదట ధర్మానికి ఆపదలు ఎక్కువగా, అడుగడుగునా కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. కానీ ఎన్ని కష్టాలు ఎదురైనా అంతిమంగా ధర్మమే గెలుస్తుంది. ఇక్కడ కూడా అదే జరిగింది. వ్యూస్, డబ్బులు సంపాదించాలనో లేదంటే ఒకళ్ళని డీఫేమ్ చేసి డబ్బులు సంపాదించాలనో ఎన్నో యూట్యూబ్ ఛానల్స్ వందల వీడియోలు చేశాయి ఈ హెచ్కే క్లినిక్స్ పైన. మరి ఇప్పుడేమైంది? ఆ వీడియోస్ అన్నిటినీ డిలీట్ చేయించింది హానరబుల్ తెలంగాణ హైకోర్టు. ఇంకొన్ని ఛానల్స్ బ్లాక్ అయ్యాయి. ఒకళ్ళని తొక్కుకుంటూ ఎదుగుదామనుకున్నారు, కానీ వాళ్ళకి ఎదురుదెబ్బ తగిలింది. ఫైనల్గా హెచ్కే పర్మనెంట్ క్లినిక్ నేరుగా తెలంగాణ హైకోర్టులో క్లీన్ చిట్ని పొందింది. యాక్చువల్గా ఈ ఇష్యూ ఇంతకుముందు హాట్ టాపిక్గా ఉన్నప్పుడు నేను వీడియో చేద్దామనుకున్నాను, కానీ ఎవరు నిజం ఎవరు అబద్ధం అనేది మనం తేల్చేది కాదు. ఇప్పుడు సాక్షాత్తు గౌరవనీయులైన తెలంగాణ హైకోర్టు వాళ్లే చెప్పారు, హెచ్కే పర్మనెంట్ క్లినిక్ సరైన దారిలోనే వెళ్తుంది, సరైన ప్రమాణాలే పాటిస్తుందని. అందుకని ఇప్పుడు ఈ వీడియో చేస్తూ వ్యూవర్స్ అందరికీ క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. సో నేను చెప్పిన ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చితే కనుక ఈ వీడియో కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి Detail Edition Telugu ఛానల్ని. అట్లాగే Detail Edition Telugu Facebook, Instagram పేజ్ని కూడా ఫాలో అవ్వండి. అక్కడ నేను మీకు డిఫరెంట్ టైప్ ఆఫ్ కంటెంట్ని అందుబాటులో ఉంచుతున్నాను. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. నమస్తే.